హాయ్ ఫ్రెండ్స్, ఆస్ట్రోనాట్స్ని స్పేస్ నుండి వచ్చిన తర్వాత గమనిస్తే వారిని కొంతమంది మోసుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే స్పేస్లో జీరో గ్రావిటీ వల్ల ఏది క్రింద ఏది పైన తెలియక అక్కడ బాడీ గాల్లో తేలుతూ ఉంటుంది. మన బాడీ భూమిలో ఉన్న గ్రావిటీని బ్యాలెన్స్ చేస్తుంది. దీనికోసం మన చెవిలో ఉండే ఒక సెన్సార్ సిస్టమ్ మనల్ని బ్యాలెన్స్ చేపిస్తుంది. అందుకే స్పేస్లో వెళ్ళాక మన బ్యాలెన్స్లా నియంత్రించే చెవిలోని మన సెన్సార్స్ డిజిటల్ అయిపోతాయి. జీరో గ్రావిటీ నుండి భూమి మీదకి వచ్చినప్పుడు భూమిపై ఉన్న గ్రావిటీకి అలవాటు పడడానికి కొన్ని వారాలు టైం పడుతుంది. కొంతమంది ఆస్ట్రోనాట్స్ ఇంకా ఎక్కువ కాలం గడిపిన వారికి కూడా కొన్ని నెలలు పట్టిన టైం కూడా ఉంది. ఎక్కువ కాలం స్పేస్లో ఉండటం వల్ల మన బాడీ మన మెయింటెనెన్స్ని ఫీల్ అవ్వడం మర్చిపోతుంది. అందుకే ఈ విధంగా జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.